Hi అండి, నమస్తే. Welcome to Viha Smart Kitchen. ఈరోజు మన కిచెన్లో కౌంజుపిట్ట కర్రీ ఎలా చేయాలో చూడబోతున్నాము. ఈ కౌంజుపిట్ట వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ కౌంజుపిట్టను తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించాను. దీనిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగినంత కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని మసాలాలన్నింటినీ బాగా పట్టించాలండి. ఇలా మసాలాలన్నింటినీ బాగా పట్టించి ఒక half an hour to one hour మనము దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దీనివల్ల ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో మనము three to four tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో మనము ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీసెస్ని కూడా వేసేసుకుందాం. ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసుకొని తర్వాత దీని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ ప్లేట్ని పైన పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే పీసెస్ అన్నీ ఆయిల్లో చాలా బాగా మగ్గుతాయండి. అడుగంటకుండా చాలా బాగా మగ్గిపోతాయి. చూసారు కదండి, ఇలా వాటర్ బబుల్స్ రావాలి. ఇలా వచ్చే వరకు దీన్ని కదపకుండా అలాగే ఉంచేసి ఇప్పుడు దీన్ని చిన్నగా పక్కకు పెట్టుకుందాం. చూసారు కదండి, మనం ఎలాంటి వాటర్ వేయకుండానే ఆవిరికి అనేది వాటర్ అనేవి వచ్చేసాయి. దీన్ని ఒకసారి కలుపుకుందాం. అవసరమైతే ఇంకొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి, మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే. తర్వాత ఇందులో మనము ఒక టమాటాను కట్ చేసి పేస్ట్ చేసుకొని వేసుకున్నామండి. ఈ టమాటాను ముందుగా వేస్తే ఏమవుతుందంటే ఈ కౌంజుపిట్ట కర్రీ అస్సలు ఉడకదు పులుపుకి. అందుకే కొంచెం ఉడికిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఒకసారి దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. తర్వాత ఇది బాగా ఉడికిపోతుంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అయిపోయినట్టే అండి కర్రీ. మనకు ఎన్నో ఆరోగ్యకరమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులో. ఆస్తమాను తగ్గించే గుణం ఉంటుంది, అలాగే కంటి చూపును మెరుగు చేస్తుంది, కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా కరిగించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.